Vartamanam ఛానల్కు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు ప్రత్యేక కథనం, బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్సీ కవితక్క రాజీనామా. అసలేంటి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలేంటి? అంతర్గతంగా చర్చించుకొని పరిష్కరించుకోవాల్సిన సందర్భం నుండి బహిర్గత ప్రపంచంలో గత మంత్రుల మీద, రాజ్యసభ సభ్యుని మీద విమర్శలు చేస్తున్నటువంటి సందర్భం ఏంది? అసలు కవితక్క ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకమైనటువంటి పార్టీ పెడతా అనేటువంటి అంశంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ కవితక్కను సస్పెండ్ చేసినటువంటి సందర్భం. ఒక రెండు సార్లు రాష్ట్ర ముఖ్యమంత్రి కూతురు అయి ఉండి బీఆర్ఎస్ పార్టీలో పరిష్కరించలేనటువంటి సందర్భంలో అసలు రాజీనామా ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆమె ఎవరి మీద కామెంట్ చేసింది? ఎందుకు చేసింది? అసలు ఏంటి? హరీష్ రావు గారి మీద, సంతోష్ గారి మీద లక్ష కోట్ల పేరు మీద ఏర్పడ్డ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా వీళ్ళ వల్ల మా నాన్నకు చాలా ఇబ్బంది అవుతుంది, ఈ రాష్ట్ర ప్రభుత్వము మా నాన్న మీద అంటే కేసీఆర్ గారి మీద సిబిఐకి ఇవ్వడానికి సిద్ధంగా ఉందనేటువంటి అంశంలో భాగంగా మా నాన్న నిజమైన పొలిటీషియను, మా నాన్న నిజాయితీపరుడు, నిరంతరం ప్రజాసేవ కోసమే తను ఆలోచిస్తాడు అని చెప్తున్నటువంటి సందర్భంలో హరీష్ రావు గారి మీద, సంతోష్ రావు గారి మీద కవితక్క చేస్తున్నటువంటి వ్యాఖ్యలు దేనికి సంబంధించినటువంటి ఈ అసలేంటి? పది సంవత్సరాల నుంచి కవితక్క ఎందుకు మాట్లాడలేదు? పది సంవత్సరాల తర్వాత ఎందుకు మాట్లాడుతుంది? అసలేంది? ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రజల గొంతుకై ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రజల యొక్క సమస్యలు తమ సమస్యలుగా భావించి రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి అవకాశంలో భాగంగా ఇవాళ ప్రజల వైపు నిలబడాలి. ఎందుకంటే ఈ దేశంలోనే కాదు, ఈ ప్రపంచంలో కూడా ప్రభుత్వం ఒకవైపు ఉంటే ప్రతిపక్షం అనేది ప్రజల వైపు ఉన్నటువంటి సందర్భం. ఎందుకంటే ప్రజల కోసం మాట్లాడాలి, గొంతెత్తాలి, అడగాలి. అడిగినప్పుడే, ప్రభుత్వాన్ని నిలదీసినప్పుడే ప్రజలకు ఒక వెన్నుదన్నులాగా ఉంటుంది. కానీ అటువంటి ప్రతిపక్షంలోనే ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కూతురు బయటకు వచ్చి తన కుటుంబ సభ్యుల మీద, గతంలో ఉన్నటువంటి వాళ్ళ మీద విమర్శలు చేస్తూ, అసలు మేడిగడ్డ దాని మీద కావచ్చు, లేదా కాళేశ్వరం మీద లక్ష కోట్ల పేరు మీద విమర్శలు చేస్తున్నటువంటి సందర్భంలో గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కొంత కమిటీ వేసి కమిటీలో ఇంజనీర్లను పట్టుకుని ఆ ఇంజనీర్లకు కూడా కొన్ని వేల కోట్లు, వందల కోట్లు తీసేసుకున్నారు. కానీ ఆ కమిటీ ఎటుపోయింది? హరీష్ రావు మీద, సంతోష్ మీద చేస్తున్న సందర్భంలో రేవంత్ రెడ్డి, హరీష్ రావు ఒక్కటే, వీళ్ళు విమానంలో కలిసి ప్రయాణం చేసిండ్రు. కానీ మామూలు వాళ్ళను అరెస్టు చేసినటువంటి సందర్భంలో వీళ్ళది ఎందుకు అసలు మా నాన్న మీద సిబిఐ ఎంక్వైరీ వేయడానికి లో భాగంగా హరీష్ రావు మీద కానీ లేదా సంతోష్ రావు మీద కానీ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఎందుకంటే రేవంత్ రెడ్డి అండ్ హరీష్ రావు వీళ్ళిద్దరూ కుమ్మక్కయ్యారు. కుమ్మక్కయ్యారు కాబట్టి అంతర్గతంగా వీళ్ళు రాజకీయంగా బయట విమర్శలు చేసుకుంటా ఉన్నారు, కానీ అంతర్గతంగా వీళ్ళంతా ఒకటే, వీళ్ళ బిజినెస్లు ఒకటే అని కవితక్క చెప్తున్నటువంటి సందర్భం. వాస్తవానికి కుటుంబంలో పరిష్కరించుకోవాల్సిన సమస్యలు బయటకు వచ్చి విభజనలాగా చేస్తున్నటువంటి, ఎందుకంటే నిన్న కవితక్కను సస్పెండ్ చేసినటువంటి సందర్భం కాబట్టి అసలు ఈ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, ఏం జరగబోతా ఉన్నది, ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్లకు వాళ్ళు విమర్శించుకొని అవి బహిర్గతంగా వస్తున్నటువంటి సందర్భం. ఈ తెలంగాణలో నాలుగు కోట్ల మంది ప్రజానికం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న సందర్భం. అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, కవితకు ఎందుకు రాజీనామా చేసింది, కేసీఆర్ గారు కూతురయ్యుండి ఇంట్లో మాట్లాడుకోవాల్సినటువంటి సమస్యను బయటికి తీసుకొని వచ్చి అసలు ప్ర సమ ప్రజలలో ఒక ఆందోళనకరమైనటువంటి వాతావరణం సృష్టించినటువంటి సందర్భం, ప్రజల్లో ఒక భయాన్ని సృష్టించిన సందర్భం, ప్రజల్లో అగమ్య గోచరంగా సృష్టించినటువంటి సందర్భం. ఎందుకంటే ఆ అమ్మే కవితక్క చెప్తున్న సందర్భం ఏంటంటే, నేను ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూతురును, ఈరోజు నాకు బీఆర్ఎస్ పార్టీలో రక్షణ లేనందున నేను విజ్ఞ ఎన్ని విజ్ఞప్తులు చేసినా నన్ను పట్టించుకోవట్లేదు, పట్టించుకోలేదు కూడా. అంటే ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కూతురునై ఉండి కూడా నన్ను పట్టించుకోలేదు కాబట్టి ఆ బీఆర్ఎస్ పార్టీలో మరి సామాన్య మహిళల కార్యకర్తల పరిస్థితి ఏమిటి అని ప్రశ్నిస్తా ఉన్నారు. ఇది నిజమేనా? కవితక్క చెప్పింది నిజమా అబద్ధమా? ఇది బీఆర్ఎస్ ఖచ్చితంగా తమకు తాము ఆత్మవిమర్శ చేసుకొని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి కూతురయ్యుండి నాకు ఇలా జరిగింది అనేటువంటిది మరి ఆమె వ్యక్తిగత అభిప్రాయాల, వ్యవస్థగతమా? అంటే తనకు అవకాశం ఇవ్వట్లేదు కాబట్టి నాకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళ మీద మీద విమర్శలు చేసి మరో రాజకీయ పార్టీ పెట్టడానికి కవితక్క చేస్తున్న ఎత్తుగడన, లేదా నిజంగా కవితక్క నిజాయితీగా ప్రశ్నించినందుకు హరీష్ రావు కానీ సంతోష్ రావు కానీ వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళ వల్ల మాత్రమే నాకు నష్టం వాటిల్లింది, వాటి వాళ్ళ మీద నేను కంప్లైంట్ ఇస్తే కేసీఆర్ గారు చర్య తీసుకోలేదు కాబట్టి అక్కడ నాకు అన్యాయం జరిగింది కాబట్టి నేను వాళ్ళ నుంచి విడివడి నేను ప్రత్యేకమైనటువంటి ఆలోచనతోటి ప్రజల వైపు వెళ్తున్నా అనేది మరి ప్రెస్ మీట్ పెట్టడానికి లేదా పార్టీ నుంచి సస్పెండ్ కావడానికి ప్రధాన కారణమా? ఇక్కడ జరుగుతున్నది ఏంది అసలు వాస్తవానికి? ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అనేది ప్రాంతీయ ఉద్యమంతో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏర్పడ్డ పార్టీ కాబట్టి దాని పట్ల ప్రజలకు విశ్వాసం ఉన్నది కనుక ప్రజా సమస్యల మీద పోరాటం చేసే క్రమంలో ప్రజలకు ప్రతిపక్షంగా ఉన్నటువంటి నేపథ్యం కాబట్టి ఇప్పుడు అదే పార్టీలో ఇంత వైరుధ్యం స్టార్ట్ అయ్యి ఇంత విమర్శన అస్త్రాలు సంధించుకునేటువంటి క్రమంలో కవితక్క మీద వచ్చినటువంటి ఇవన్నీ ఆరోపణలు అసలు ఎవరు చూ పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మేము మా వర్తమాన ఛానల్ నుంచి మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి కవితక్కన లేదా బీఆర్ఎస్ పార్టీయా, ఈ ఇద్దరి మధ్యన ఉండేటువంటి వైరుధ్యం ప్రజల్లో ఒక ఆందోళన ఉన్నది కాబట్టి ఇప్పుడు మీరు నైతిక ఆలోచనలతోటి, అంతరాత్మ ప్రబోధంతో జరుగుతున్న వాటిని నిష్పక్షపాతంగా బీఆర్ఎస్ కానీ లేదా కవితక్క కానీ మీరిద్దరూ కూడా నిజాయితీగా ప్రజలకు చెప్పాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఎందుకంటే ప్రతిదాన్ని మనం రాజకీయంగా చూడలేము, ప్రతిదాన్ని ప్రభుత్వాల మీద మనం వేయాల్సినటువంటి అవసరం ఉండకూడదు. ఎందుకంటే మీకు మీరుగా మరి పది సంవత్సరాల నుంచి కవితకి ఏం చేసింది అనేది ఒక వాదన. మరి పది సంవత్సరాల నుంచి ఇట్లా నష్టం వాటిల్లుతుంది, మరి ఇట్లా లక్ష కోట్లు కాళేశ్వరం కడుతున్నప్పుడు మరి అది వాళ్ళ నాన్నకు చెప్పొచ్చు లేదా బయటికి రావచ్చు. అంటే ప్రజలకి వాస్తవాలు తెలియపరిచేటువంటి క్రమంలో ఆనాడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇది బయట పడితే ప్రభుత్వం కూలిపోతుందని ఒక భయమా? వాస్తవం ఎక్కడున్నది? వ్యక్తిగతమా, వ్యవస్థగతమా? ఇది ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రతిపక్షం ఈ ప్రజలకు అవసరము కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కూడా స్పష్టమైన వైఖరితోని ఉండాలి. హరీష్ రావు తప్పు చేశాడా? సంతోష్ రావు తప్పు చేశాడా? ఇది వ్యక్తిగత కుమ్ములాటలో భాగమైందా? లేకపోతే ప్రజల డబ్బులు తీసుకొని వీళ్ళు రాజకీయంగా మాత్రమే నిలబడుతున్నారా? ప్రజాసేవ కోసం వీళ్ళు రాలేదా? డబ్బులు సంపాదించుకోవడానికి వచ్చిండ్రా అని ప్రజలు వేల కళ్ళతో ఎదురు చూస్తున్న సందర్భం. కాబట్టి ఇక్కడ మేము బీఆర్ఎస్ పార్టీకి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు ప్రజలకు అవసరము, ప్రతిపక్షంగా ఉండాల్సిన అవసరం ఉందని మేము కూడా భావిస్తూ ఉన్నాం. కాబట్టి మీకు మీరుగా సమస్యను పరిష్కరించేటువంటి క్రమంలో రాజకీయ ఆందోళన చేసి ప్రజలలో ఉండేటువంటి అభిప్రాయాలని సన్నగిల్లేటువంటి ప్రయత్నం చేయొద్దని మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి చెప్తున్నాం, కవితక్కకి చెప్తున్నాం. ఎందుకంటే మీరు రేపటి భవిష్యత్తులో ఒక కొత్త ఆలోచనతో ముందుకొచ్చేటువంటి క్రమం కాబట్టి మేము ఈ రే ఈ పార్టీలకు, ఈ కవితకు కానీ బీఆర్ఎస్ కానీ, బీఆర్ఎస్కు కేసీఆర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేసీఆర్ సార్, మీరు ఉద్యమ నాయకుడిగా వచ్చి రెండుసార్లు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యిండ్రు. ఇప్పుడు ఫామ్ హౌస్లో ఉంటూ ప్రజా సమస్యలు పట్టించుకున్నట్టు ఉండొద్దు. మీ గొంతుక ఈ నాలుగు కోట్ల మంది పీడిత ప్రజానికానికి, ఈ నాలుగు కోట్ల మంది ప్రజానికానికి ఒక అవసరం, ఒక ఆలోచన. రేపటి భవిష్యత్తులో బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కు బయలుదేరి దేశ రాజకీయాలలో చక్రం తిప్పుతానన్న మీరు, మీ గొంతుక ఇప్పుడు అనివార్యమయ్యింది. మీరు మాట్లాడాలి, మీరు గలం విప్పాలి. జరుగుతున్న పరిణామాల్లో భాగంగా సమస్యలు సమిష్టీకృతంగా పరిష్కరించుకొని ప్రతిపక్ష ప్రజల వైపు ప్రతిపక్షంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని మేము ప్రత్యేకంగా తెలియపరుస్తూ, రాజకీయ దుమారంలో భాగంగా వ్యక్తిగతంగా విమర్శలు కాకుండా వ్యవస్థీకృత విమర్శలు చేస్తూ ఒక ప్రజాస్వామ్యబద్ధంగా సమస్యలు పరిష్కరించుకునే క్రమంలో మీరు ప్రజల వైపు నిలబడతారని కోరుకుంటూ, రేపటి కాలంలో అసలు ఏం జరగబోతా ఉంది ఈ తెలంగాణ రాష్ట్రంలో అని ఒక వేల ఆశలతో ఎదురు చూసేటువంటి ప్రయత్నం చేస్తూ, రాజకీయాలు ప్రజాస్వామ్యంగా ఉండాలి, ఒకరి పట్ల ఒకరు గౌరవనీయంగా విమర్శలు చేసుకోవాలి, వ్యక్తిగత అక్కస్తోటి వ్యక్తిగత రాగద్వేషాలతోటి విమర్శించుకొని ఈ ప్రజాస్వామ్య దేశంలో గౌరవప్రదమైనటువంటి ఆలోచనలు ఉండాలని కోరుకుంటూ మా Vartamanam ఛానల్ నుంచి మేము మా అభిప్రాయాలను వెల్లబుస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన ప్రజలారా, మీరు ఎటువంటి వాస్తవాలను మాత్రమే పసిగట్టండి, నిజాయితీగా ఆలోచించండి. కానీ రాజకీయ అంతర్గత కుమ్ములాట్లో మీరు కూడా భాగస్వామ్యం అయ్యి విచ్చలవిడిగా వ్యక్తిగతంగా మెసేజ్లు పెట్టి ఇతరుల యొక్క హననానికి, వ్యక్తిత్వ హననానికి, వాళ్ళ క్యారెక్టర్ పరంగా వాళ్ళను హననం చేసేటువంటి ప్రయత్నం చేయొద్దు అని సోషల్ మీడియాలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, రేపు ఏం జరగబోతుందో మనం చూసేటువంటి ప్రయత్నం చేయాలని తెలియపరుస్తూ, దీనికి కేసీఆర్ గారు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సొంత కూతురు నుంచి మనం విడిపడ్డ తర్వాత సొంత కూతురు నుండి రాజీనామా చేసింది పార్టీ కాబట్టి కేసీఆర్ సారు అభిప్రాయాలు వెలిబుచ్చాలని మా Vartamanam ఛానల్ నుంచి మేము ప్రత్యేకంగా తెలియపరుస్తూ ఉన్నాం.